రైతులకందరికీ నమస్తే. Welcome to Lakshmi Narasimha agriculture channel. నేను వచ్చేసి మీ రైతు బిడ్డ శివారెడ్డి. మనం వచ్చేసి ములకల చెరువు దగ్గర కోటపల్లి దగ్గర ఉన్నాము. కోటపల్లి అన్న కృష్ణమూర్తి అన్న 2.5 ఎకరా, 2 ఎకరాలు కర్బూసా పెట్టినాడు.
గూడుపల్లి 2 ఎకరాలు.
కర్బూసా పెట్టి 12 రోజుల తర్వాత డ్రించింగ్ చేయాలని వచ్చింది. డ్రించింగ్ చేసేదానికి Radifaram పొలకి రాదే Radifaram cascade swal company cascade 1261 1 KG ఈ మూడు కలిపి డ్రించింగ్ చేసినాడు. బాగా అద్భుతంగా ఉన్నాయి. మొక్కలన్నీ బాగా ఆరోగ్యంగా ఉన్నాయి. ఒకసారి రైతు మాటల్లో ఏం చెప్తాడో విందాం. చెప్పండి.
శివారెడ్డి చాలా ఎక్సలెంట్గా ఉంది పంట. 20 రోజుల పంట మంది చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఈ వాడిన దానివల్ల
ప్రాబ్లం ఏమి వాడిన దానివల్ల బాగుంది, చాలా బాగుంది.
రైతులకందరికీ ఏం చెప్తారు?
రైతులకు అందరికీ కూడా నేను చెప్పేది ఏమంటే, అన్న శివారెడ్డి అన్న ఏ లక్ష్మీ ట్రేడర్స్ కదా, లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ వాళ్ళు ఇక్కడ మొలకల్చర్లో ఉంటారు.
లక్ష్మీనరసింహ
చాలా బాగుంది రిజల్ట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది.
ప్రతి ఒక్క రైతు వాడాలని ఈ కాంబినేషన్తో వాడాలని కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్కరు కూడా రైతు చూసి కాంబినేషన్తో చూడండి. అంతే. ఓకే.